TIRUPATI ప్రజలకి ఉన్నటువంటి అనుబంధాన్ని విడగొట్టినందుకు TIRUPATI ప్రజలు వైకాపాని పడగొట్టారు. మేము ఆ రోజు ఎన్డీఏ ఎన్నికల సందర్భంగా మా అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గారిని అఖండ మెజార్టీతో గెలిపించండి, TIRUPATI ప్రజలకు తిరుమల శ్రీవారి దర్శనాన్ని గతంలో ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసిందో దాన్ని పునః ప్రారంభిస్తామని చెప్పి ఇచ్చిన హామీని ఈ రోజు టీటీడీ చైర్మన్ గా బిఆర్ నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన మొట్టమొదటి సమావేశంలోనే TIRUPATI ప్రజలకు శుభవార్త తెలియజేస్తూ తిరుమల శ్రీవారి దర్శనాన్ని కల్పించారు. నేను ఒకటే చెప్తున్నాను, ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం తిరుమల శ్రీవారి సేవా టికెట్లని సినిమా టికెట్ల లాగా అమ్ముకున్నారు. ఈ రోజు విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతోంది, వాస్తవాలన్నీ వెలుగులోకి వస్తాయి. నేను TIRUPATI ప్రజల్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఆ రోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థికి ఓట్లేసి గెలిపించమని మేము విజ్ఞప్తి చేయగా వార్డు వార్డులో మా బీజేపీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు ప్రజలకి ఆ ఇచ్చిన హామీని ఈ రోజు తూచా తప్పకుండా మేము మాట నిలబెట్టుకున్నాం. కాబట్టి అతి త్వరలో తిరుమల శ్రీవారి దర్శనాన్ని TIRUPATI ప్రజలు ప్రతి నెల మొదటి మంగళవారం ఆధార్ కార్డు ఆధారంగా స్వామివారిని సంతృప్తిగా కడుపు నిండా దర్శనం చేసుకునే భాగ్యాన్ని కల్పించినందుకు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారికి, ఎన్డీఏ కూటమి నాయకులకు TIRUPATI ప్రజల తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నామండి.